ఏబ్రాసికి పనెక్కువ. నేపాళదేశంలో పూర్వం షర్షీర్ జంగురాణా అనే గొప్ప జమీందారు ఉండేవాడు. ఆయన భూములలోంచి ఒక నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నదిలో అనేక స్ఫటికపు లింగాలు కొట్టుకొచ్చేవి. నున్నగా అందంగా ఉన్న లింగాలన్నీ ఆయన ఏరించి జాగ్రత్త పెట్టేవాడు. శివభక్తులకు ఈ లింగాలంటే మహాప్రీతి. ఎక్కడెక్కడున్న శివభక్తులు ఆయన వద్దకు వెళ్ళి ఆశ్రయించి ఒక్కొక్క లింగం పట్టుకుపోయి దేవతార్చన పెట్టెలో పెట్టి పూజ చేసుకుంటూ ఉండేవారు. ఆయన జాగ్రత్త పెట్టిన మంచి లింగాలన్నీ ఈ విధంగా ఖర్చయిపోయి ఆఖరికి ఒకే ఒక్క లింగం మిగిలింది. ఒకనాడు బసవేశ్వరుడనే గొప్ప శివభక్తుడొకడు దక్షిణ దేశం నుంచి రాణా ఇంటికి వేంచేసి ఆయన చేసిన అతిథి సత్కారాలు స్వీకరించి మెల్లిగా తాను వచ్చిన పని చెప్పాడు. వేరే పనేముంది, లింగం కోసమే వచ్చాడాయనాను. రాణా తన వద్దనున్న ఆ ఒక్క లింగము బసవేశ్వరుడికి భక్తిపూర్వకంగా ఇచ్చేశాడు. ఒక్కటే మిగిలిందని చెప్పి ఇవ్వటం మానేయకుండా రాణా దాన్ని తనకు ఇచ్చివేసినందుకు బసవేశ్వరుడు చాలా సంతోషించాడు. ఆయన వెళ్ళిపోతూ తన జోలెలో నుంచి ఒక ఇత్తడి పెట్టెను తీసి రాణా చేతుల్లో పెట్టి, షర్షీర్ జంగ్, ఈ పెట్టెలో ఒక భూతం ఉంది. నీకేం పని కావలసి వచ్చినా అది చేసి పెడుతుంది. కావలసినప్పుడల్లా పెట్టెలోంచి భూతాన్ని పైకి రప్పించి పనులు చేయించుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పెట్టె మహిమను చూడాలని చెప్పి రాణా మర్నాడేదాన్ని బల్లమీద పెట్టి, భూతం, నాకు స్నానానికి వేడినీళ్లు సిద్ధం చెయ్యి అన్నాడు. వెంటనే పెట్టె తెరుచుకుని 6 అంగుళాల పొట్టివాడొకడు బయటకు వచ్చాడు. వచ్చి చూస్తూ ఉండగానే 6 అడుగుల పొడుగున ఎదిగి గబగబా నీళ్ల గదిలోకి వెళ్ళి నిప్పు చేసి నీళ్లు కాచి సిద్ధం చేశాడు. అంతా ఒక్క క్షణంలో జరిగిపోయింది. రాణాకు ఈ పద్ధతి బాగానే ఉందనిపించి ఆయన ప్రతి పని ఆ భూతం చేతనే చేయించుకోవడం మొదలుపెట్టాడు. ఇంటి పని, వంట పని, బజారు పని, చాకలి పని, మంగలి పని, ఇదేమిటి అదేమిటి, సమస్తమైన చాకిరీలు ఆ భూతమే చేసేస్తూ ఉండడం వల్ల అంతవరకు ఆ పనులు చేసే నౌకర్లందరికీ ఒక్క మాటుగా పని లేకుండా పోయింది. మీరు మరోచోట ఎక్కడైనా కుదురుకోండి అని ఆయన వాళ్లతో చెప్పేసేసరికి వాళ్ళంతా ఆయన పాదాల మీద పడి, ప్రభు, మమ్మల్ని పంపెయ్యకండి. ఇదివరకు కంటే ఇక ముందు ఎంతో భయభక్తులతో పనులు చేస్తాం. మాకు శక్యంగాని పనులేమైనా కావలసినప్పుడే ఈ భూతం చేత చేయించుకుందురుగాని అని ప్రాధేయపడ్డారు. ఆయన వాళ్ల మీద జాలిపడ్డాడు. అయ్యో, ఇంతమంది పని లేకుండా పోతారే అని భూతమున్న పెట్టెను అటక మీద పెట్టేసి పాత నౌకర్ల చేతనే తన పనులన్నీ చేయించుకుంటూ వచ్చాడు. ఈ నౌకర్లందరిలోకి బద్ధకస్తుడు రహీమాన్ అనే తోటవాడు.
యజమాని ఏం పని చెప్పినా వాడు చెయ్యక తక్కిన వాళ్లచేత చేయిస్తూ ఉండేవాడు. ఎవళ్ల పని వాళ్లకే ఉన్నప్పుడు వీడి పని కూడా చేసి పెట్టడానికి తక్కిన వాళ్లకి అస్తమానం తీరిక ఉంటుందా? చేసి పెట్టాలని ఇష్టం ఉంటుందా? యజమాని ఒకనాడు పెరట్లో ఏదో ఒక మొక్క నాటించడానికని ఒక గొయ్యి తీయమని రహీమానుకు పురమాయించి ఎక్కడికో వెళ్ళాడు. మామూలు ప్రకారం రహీమాను ఆ పనిని తక్కిన వాళ్లకు పురమాయించబోయాడు. అయితే ఈసారి వాళ్ళు వాడి మాటలను లక్ష్యపెట్టక, నువ్వు మాలాగానే జీతం పుచ్చుకుంటున్నావు, నీ పని నువ్వే చేసుకో, మాకేం పట్టింది పో అన్నారు. సోమరిపోతులు ఎన్ని ఆలోచనలకైనా పోతారుగాని పని మాత్రం ముట్టుకోరు కదా. పరమ బద్ధకస్తుడైన రహీమాను ఆ పని ఎవరి చేత చేయించడమా అని తెగ ఆలోచిస్తున్నాడే కాని తను చెయ్యటానికి మాత్రం పూనుకోలేదు. కొంతసేపటికి వాడికి మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. తట్టడమే తడవుగా వాడు గబగబా ఇంటి లోపలికి పోయి అటక ఎక్కి భూతమున్న పెట్టెకు ఎదురుగా నిలబడి షర్షీర్ జంగు రాణా గొంతుకతో, భూతం, పెరట్లో ఒక గొయ్యి తవ్వు అని ఆజ్ఞాపించాడు. వెంటనే 6 అంగుళాల భూతం బయటకొచ్చి 6 అడుగుల ఎత్తునా పెరిగి రహీమానును చూసింది. అరే బద్మాష్, నువ్వా నన్ను పిలుస్తా, యజమాని అనుకున్నాను అని కోపంతో పళ్ళు పటపటా కొరికింది. అయితే యువతలకు వచ్చాక ఆజ్ఞ నెరవేర్చడం తప్పదు కనుక గుణపం పుచ్చుకుని పెరట్లోకి వెళ్ళింది. భూతం పళ్ళు కొరికి కోపం చూపినందుకు రహీమాను మొదట భయపడ్డాడు. కాని పని జరిగిపోతున్నందుకు సంతోషించి తన తెలివికి తానే మెచ్చుకున్నాడు. సుష్ఠుగా భోజనం చేసి ఉండటం చేత వాడికి అక్కడనే చల్లగా కునుకు రాబోయింది. ఎదురుగా యజమాని రత్నకంబళి కనబడితే దానిమీద ఒకసారి నడుం వాల్చాడు. పొగరు కాకపోతే యజమాని రత్నకంబళి మీద వాడికి పడకేమిటి? ఆయన చూడవచ్చాడా? ఆయన వచ్చేలోగా లేచిపోలేమా అన్న ధైర్యంతో వాడు అలా పడుకున్నాడు. పడుకోవడమే తడవుగా నిద్రపట్టేసింది. సోమరిపోతులకి నిద్ర ఎక్కువంటారు. అందుకని అంతలోనే గుర్రు కూడా పట్టాడు. 2 గంటలు అలా వాడు నిద్రపోయేసరికి ఆ దారిని వెడుతూ ఉన్న వంటవాడు చూసి వాడి ధైర్యానికి ముక్కు మీద వేలేసుకున్నాడు. యజమాని చూస్తే వాడి నౌకరీ పోతుందన్న జాలికొద్దీ చేతిలో ఉన్న వేడి గరిటెను రహీమాను నడ్డిమీద పెట్టి చుర్రుమనిపించాడు. రహీమాను ఉలిక్కిపడి లేచి గొయ్యి ఎంతవరకు వచ్చిందో చూద్దామని పెరట్లోకి పరిగెత్తాడు.
పరుగెత్తితే ఏముంది, బ్రహ్మాండమైన గొయ్యి ఒకటి తయారై దాని అడుగున ఇంకా తవ్వుతూనే ఉన్న ఆ భూతం కనబడింది. ఒక్క అడుగులోతు గొయ్యి తీయమంటే సముద్రమంత గొయ్యి తీసేవేమిటి? రాణాగారి మేడ పునాదులకి కూడా దెబ్బ తగిలేటట్లుందే, మేడ కూలి గోతిలో పడిపోతుందో ఏమో, ఆగు, ఇంక తవ్వకు అని అరిచాడు. భూతం మండిపడుతూ, తవ్వమనటానికి ఆగమనటానికి నీ ఇష్టమేనా? యజమాని వచ్చి ఆగమనేదాకా నువ్వు కాదు, బ్రహ్మ రుద్రులొచ్చినా ఆగేది లేదు అని ఉరిమాడు. ఆ అరుపు విని ఇంట్లో ఉన్న నౌకర్లంతా వచ్చారు. సంగతంతా విన్నారు. సగరపుత్రులు తవ్విన మహాగుండంలాగా కనబడే ఆ గోతిని చూసి గుండె బాదుకున్నారు. ఒక్క క్షణం ఆలస్యం చేసినా భవనం అంతా ఆ గుండంలో కూలిపోతుంది. పరిగెత్తు, యజమానుణ్ణి త్వరగా తీసుకురా అని వాళ్ళు రహీమానుని తరిమారు. అప్పుడే ఇంటికి తిరిగి వస్తున్నాడు రాణా. గుండెలు కముక్కుంటూ పరిగెత్తుకొస్తున్న రహీమాను ఆయనకు ఎదురయ్యేసరికి, ఏమిట్రా కంగారు అని అడిగాడు. అందుకు రహీమాను, మీ కొంప కూలిపోతోందండి సామి, త్వరగా రండి అంటూ వెనక్కి పరిగెత్తాడు. రాణా కూడా చరచరా అడుగులు వేసి ఇంటికి చేరుకుని పాతాళం వరకు త్రవ్వి ఉన్న ఆ గొయ్యి చూసి ఆశ్చర్యపోయాడు. ఇంకా త్రవ్వి మట్టిని గుట్టగా పోస్తున్న భూతాన్ని పైకి రమ్మని, భవనం కూలిపోకుండా 3 గజాల దూరంగా జరిపి నిలబెట్టు అని ఆజ్ఞాపించాడు. భూతం ఆ ఆజ్ఞ నెరవేర్చి గోతి పక్కన ఏడుపు మొహం పెట్టుకు నిలబడ్డ రహీమానుకేసి కొరకొర ఒక చూపు చూసి పెట్టెలో ప్రవేశించి తలుపు మూసుకున్నది. నౌకర్ల వల్ల రాణా సంగతి అంతా విన్నాడు. రహీమాన్ను పిలిచి, చూస్తావే ఇంకా, పార తీసుకుని గొయ్యి పూడ్చడం ప్రారంభించక అని హూంకరించాడు. రహీమాను గజగజ వణుకుతూ, అయ్యబాబోయ్, ఈ గొయ్యి పూడ్చడం నా తరమవుతుందా, ఎన్నేళ్లు పడుతుందో అని గోలపెట్టాడు. పట్టని, కాస్త పనికి బద్దకించావు కనుక నీకింతే శాస్తి. ఏబ్రాసికి పని ఎక్కువంటారు పెద్దలు, తీసుకోపారా అన్నాడు రాణా. కిక్కురు మనకుండా రహీమాను పారపుచ్చుకుని పెద్ద పర్వతంలాగా పడి ఉన్న మట్టిని తీసి గొయ్యి పూడ్చడం ప్రారంభించాడు. వాడు అలాగా ఎంతకాలం పూడ్చినప్పటికీ ఆ గొయ్యి పూడటం కనబడలేదు. కథ సమాప్తం.